సుప్రీంకోర్టు, హైకోర్టు న్యాయమూర్తులతో లేదా సీబీఐ విచారణతో నిజం తేల్చాలి మాజీ ఉప ముఖ్యమంత్రి రాజన్న దొర డిమాండ్. చంద్రబాబు పాప ప్రక్షాళన కోసం వెంకటేశ్వర స్వామి ఆలయంలో పూజలు చేసి అనంతరం విలేకరుల సమావేశంలో రాజన్న దొర మాట్లాడుతూ రాజ్యాంగ పదవులలో ఉంటూ మతపరమైన వ్యాఖ్యలు సరికావని అన్నారు. సీఎం, డిప్యూటీ సీఎం కూర్చో అంటే కూర్చునే సిట్తో విచారణ వద్దన్నారు. సీబీఐ లేదా సుప్రీంకోర్టు న్యాయమూర్తులతో విచారణ జరపాలని భక్తుడిగా డిమాండ్ చేస్తున్నా అని అన్నారు. ఎన్నోసార్లు తిరుమలకు వెళ్లిన జగన్కి అప్పుడు లేని డిక్లరేషన్ ఇప్పుడెందుకని ప్రశ్నించారు. లడ్డూ కల్తీ ఆరోపణలతో ముఖ్యమంత్రి చంద్రబాబు తిరుమల ప్రతిష్ట దిగజార్చారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో వైసీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అప్పుడు టెండర్లు వేసింది, ఆ నెయ్యి అనేది జూన్లో వచ్చింది అంటున్నారు. జూన్లో వచ్చిన తర్వాత తనిఖీ చేయించామంటున్నారు. తనిఖీ చేసిన తర్వాత దాంట్లో కొంత వెజిటబుల్స్కి సంబంధించింది, వెజిటబుల్స్ సంబంధించిన పేట దాంట్లో కనిపించిందని ముందు అన్నారు. అందుకే ఆఫ్ చేసామన్నారు. ఆఫ్ చేసేస్తే ఇంకేముంది అసలు ఇది? తర్వాత ఏమో మళ్ళీ ఇంకోసారి ఏదో చేసాము, దాంట్లో ఎన్డీడీబీ వాళ్ళు ఇచ్చారు కానీ దాంట్లో క్లారిటీ లేదు, డిస్క్లైమర్ అన్నారు. అయితే మేము స్టేట్మెంట్ ఇస్తున్నాం కానీ అంతా కాదు, మాకు తెలిసిన వరకు చెప్పామని దాని తర్వాత అర్థం. అంతేగాని మేము ఇచ్చిన స్టేట్మెంట్ 100కి 100% కరెక్ట్ కాదు. ట్యాంకులు పంపించినామని అన్నారు వెనక్కి. ఎక్కడైతే కల్తీ ఉన్నో ట్యాంకులు పంపించామన్నారు. ఇక్కడ ట్యాంకులు వెనక్కి పంపించేస్తే కల్తీ ఇంకెక్కడ జరుగుతుంది? ట్యాంకులు వెనక్కి పంపించేస్తే లడ్డూలు ఇంకెప్పుడు కలుపుతారు అసలు ఇది? ఇవి వెనక్కి పంపించడం అనేది చంద్రబాబు హయాంలో కూడా 14 నుంచి 15 సార్లు వెనక్కి పంపించినారు. నెయ్యి వచ్చే ముందు తనిఖీ చేస్తారు. ఆ తనిఖీల ప్రకారం చంద్రబాబు హయాంలో కూడా 14 నుంచి 15 సార్లు పంపించినారు వెనక్కి. అలాగే జగన్ హయాంలో కూడా సుమారు 18 సార్లు వెనక్కి పంపించారు నెయ్యి. సుమారు 18 సార్లు వెనక్కి పంపించినారు. అంటే ఇది పెరిగిపోయింది, నెయ్యి కల్తీ అయిపోయింది, ఆ నెయ్యి లడ్డూలో కలిపేశారు, ఆ లడ్డూలు తినేశారు అని వాళ్ళే చెప్తే ఇంక సిట్ ఎందుకంటాను నేను? వాళ్ళు ఏది చెప్తారు ఇది అదే రాసుకుంటారు. ముఖ్యమంత్రి కింద పనిచేసే వాళ్ళు ముఖ్యమంత్రి ఏది చెప్తే అదే రాసుకుంటారు. నంది కాదు పంది అంటే పంది రాస్తారు వాళ్ళు, పంది కాదు నంది అంటే నంది రాస్తారు వాళ్ళు. కాబట్టి సిట్టుతో పని జరగదు ఇక్కడ. నిజాలు నిగ్గు తేలాలి. దెబ్బతిన్నారు మనోభావాలు, హిందువుల మనోభావాలు దెబ్బతిన్నారు. నా మనోభావం కూడా, నేను హిందువును, అందుకే నేను చెప్తున్నది వెంకటేశ్వర స్వామి పుస్తకం చూడండి. ఇది నేను 2010, 2011 నుండి శాశ్వత సభ్యుని నేను. ప్రతి నెల కూడా నాకు వస్తుంది. నేను హిందువుడు కాబట్టి ఒక హిందువుడిగా అడుగుతున్నాను నేను, వెంకటేశ్వర స్వామి భక్తుడిగా అడుగుతున్నాను నేను. ఇది నిగ్గు తేల్చాలంటే సిబిఐతో దర్యాప్తు చేయించాలి. ఇది నిగ్గు తేల్చాలంటే సుప్రీంకోర్టు న్యాయమూర్తి లేదా హైకోర్టు న్యాయమూర్తి చేత దర్యాప్తు చేయించాలి. నేను డిమాండ్ చేస్తున్నాను, నేను హిందువుడిగా డిమాండ్ చేస్తున్నాను. నేను అసలు ఇది నిగ్గు తేల్చాలి. ఇది అసలు ఇది నేను హిందువుడు కాబట్టి నా మెడలోని ఇన్ని మాలలు ఉన్నాయి, ఇవి చూడండి. అసలు ఇది ఈ హిందువుని ఎంత గుర్తు పెట్టుకున్నా రోజుకి 2 పూట్ల పూజలు చేసుకుంటాను నేను. నేను ఒక హిందువుగా డిమాండ్ చేస్తున్నాను నేను అసలు.